హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే పోస్ట్ ఆఫీస్ నుంచి మంచి స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనము 35 ల్యాక్స్ వరకు అయితే పొందొచ్చు. ఇంతకీ మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఈ అమౌంట్ వస్తుంది, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ స్కీమ్ అనేది చాలా చాలా మనకు స్పెషల్ స్కీమ్ అండి. ఇందులో చాలామంది లైక్ మనకు పెద్దవాళ్ళు కానివ్వండి, చిన్నవాళ్ళు కానివ్వండి, మిడిల్ క్లాస్ పీపుల్ ఎవరైనా కూడా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. సో ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే చూసేద్దాము. బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో పోస్ట్ ఆఫీస్ అనగానే చాలామంది అయితే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కదా అండి. ఎందుకంటే ఇది గవర్నమెంట్ కాబట్టి మన అమౌంట్ ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తామో 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఇవాళ చెప్పే ఈ స్పెషల్ స్కీమ్ వచ్చేసి మనకు post office recurring deposit scheme అండి. దీన్నే పోస్ట్ ఆఫీస్ ఆర్డి స్కీమ్ అని అయితే అంటాము. ఈ స్కీమ్లో ఏంటంటే మనము మంత్లీ మంత్లీ ఎంతో కొంత అమౌంట్ మన కన్వీనియంట్ని బట్టి ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. సో మినిమం దీంట్లో 100 రూపీసే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో మ్యాక్సిమం మనము ఎంతైనా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. సో మన కన్వీనియంట్ని బట్టి మిడిల్ క్లాస్ వాళ్ళు కానివ్వండి, సో ఎక్కువగా అమౌంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఈ స్కీమ్ అయితే బెస్ట్ స్కీమ్ అండి. సో ఇందుట్లో వచ్చేసి మనకు టెన్యూర్ చూసుకున్నట్లయితే 5 ఇయర్స్ టెన్యూర్ అయితే ఉంటుంది. సో 10 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న మైనర్లతో సహా ఎవరైనా కూడా మనము ఈ స్కీమ్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. సో ఎవరైతే మైనర్స్ ఉంటారో సో వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు కానివ్వండి, లేకపోతే ఎవరైనా గార్డియన్స్ ఉంటారు కదా, సో వాళ్ళ తరపున మనము అకౌంట్ ఓపెన్ చేసి ఈ స్కీమ్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఈవెన్ సీనియర్ సిటిజన్స్ ఎవరైనా కూడా ఓపెన్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. అండ్ ఈ స్కీమ్లో ప్రెజెంట్ ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే 6.7% అయితే ఉందండి. సో ఇది కూడా ఆల్మోస్ట్ మనకు ఫిక్స్డ్ డిపాజిట్కి ఈక్వల్గానే ఉంటుంది. ఇందులో బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే మనకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఈ అకౌంట్ ఓపెన్ చేసిన 1 ఇయర్ తర్వాత అంటే 12 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత మనము లోన్ తీసుకునే ఫెసిలిటీ కూడా ఇందులో ఉందండి. ఈ లోన్ అమౌంట్ వచ్చేసి మనం ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తామో దాంట్లో 50% వరకు అయితే ఈ లోన్ పొందొచ్చు. ఈ లోన్ అమౌంట్ మనము ఒకేసారి లేదా ఈఎంఐల రూపంలో కూడా తిరిగి చెల్లించవచ్చు. ఇన్ కేస్ మనం ఈ అమౌంట్ పే చేయలేదనుకోండి, అప్పుడు మనము ఎప్పుడైతే మెచ్యూర్ అవుతుందో ఆ అమౌంట్లో మనం లోన్ అమౌంట్ ఎంతైతే ఉంటుందో అది డిడక్ట్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇందులో ఒకసారి ఎగ్జాంపుల్ చూసుకుందాము. సో మనకి ఎంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎంత వస్తుంది ఒకసారి చూసేద్దాం, సో that మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది కదా. సో ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మనము పర్ మంత్ 50,000 రూపీస్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేసాము అనుకోండి. 5 ఇయర్స్ పాటు మనము ఇన్వెస్ట్మెంట్ చేస్తే మొత్తం మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 30 ల్యాక్స్ అయితే అవుతుందండి. 50,000 into 12 months into 5 years కాబట్టి సో 30 ల్యాక్స్ అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తాము. సో మనకు మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత 6.7 ఇంట్రెస్ట్ చొప్పున మనకు వచ్చే అమౌంట్ వచ్చేసి 35 ల్యాక్స్ అయితే వస్తుందండి. అంటే మనకు 5 ల్యాక్ రూపీస్ ఓన్లీ మనకు వడ్డీ రూపంలో రావడం అయితే జరుగుతుంది. సో మన కన్వీనియంట్ని బట్టి ఎంతైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. సో మ్యాక్సిమం ఎంతైనా లిమిట్ లేదు.
మినిమం అయితే 100 రూపీస్ అయితే మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు అంత ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. అంతేకాకుండా ఇది 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది కాబట్టి ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి, పెద్ద వాళ్ళకి, చిన్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి ఈ స్కీమ్ అయితే బెస్ట్ ఆప్షన్ అండి. సో ఇంకా ఈ స్కీమ్ గురించి డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీరు నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కన్సల్ట్ కూడా అవ్వచ్చు. సో ఏదైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకోవచ్చు. So this is a information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా సపోర్ట్ కూడా చేయండి, సో that మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. Thank you once again and like చేయడం అయితే మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.